నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ రాజకీయాలు బాగా వేడెక్కాయి. నామినేషన్ల పర్వం కూడా ప్రారంభం కావడంతో TDP, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు ప్రచారం కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి క్షణం తీరిక లేకుండా తిరుగుతున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈసారి భారీ మెజారిటీ దిశగా పవన్ పక్కా స్కెచ్ చేశారు. అయితే జనసేన కోసం మెగా ఫ్యామిలీ ప్రచారం చేస్తుందా అని అంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జనసేన అధినేత పవన్ను మెగాస్టార్ చిరంజీవి ఆశీర్వదించారు. ఐదు కోట్ల రూపాయలు విరాళాన్ని అందించారు. ఆ చెక్ అందించిన తర్వాత చిరు చాలా ఎమోషనల్గా రాసుకొచ్చారు. తన సంపాదనని రైతు కూలీల కోసం పవన్ వినియోగించడం సంతోషాన్ని కలిగించిన విషయమని, స్వార్జితాన్ని సమాజం కోసం ఖర్చు పెట్టే మనసున్న తమ్ముడు లక్ష్యానికి కొంతైనా ఉపయోగపడుతుందని తాను సైతం ఐదు కోట్లు అందించానన్నారు చిరు. జనసేనకు కాదు, తమ్ముడికి అన్నలా మాత్రమే సాయంగా ఉంటానని చెప్పకనే చెప్పారు చిరు. ఆర్థిక సాయం అన్నలా మాత్రమే అందించానని, రాజకీయాల కోసం కాదని క్లారిటీ ఇచ్చారు. అయితే మెగా ఫ్యామిలీ నుంచి పవన్ తరఫున ఎవరైనా ప్రచారం చేస్తారా అన్న దానిపైన ఓ స్పష్టత వచ్చింది. చిరు అయితే రారు, అది మాత్రం కన్ఫర్మ్ అయింది. మిగతా మెగా హీరోలు రంగంలోకి దిగుతారా అనేది సస్పెన్స్గా మారింది. జనసేన తరపున పవన్ అన్నీ తానే తిరుగుతున్నారు. తన చిన్నన్న నాగబాబు ఎలాగో పార్టీలో కీలక పదవిలో ఉన్నారు. ఆయనకు సీటు రాకపోయినా పార్టీ కోసం తిరుగుతున్నారు. అప్పుడప్పుడు అనారోగ్యం పాలైనా మళ్లీ కోలుకుని ప్రచారంలో పాల్గొంటున్నారు. పవన్ కోసం మెగా ఫ్యామిలీ కదిలి రావటం ఖాయమా అనే చర్చ మళ్లీ మొదలైంది. మెగా కుటుంబంలో దాదాపు ఆరేడు మంది హీరోలు ఉన్నారు. వారిలో మెగాస్టార్ను పక్కన పెడితే మిగిలిన యువ హీరోలు ఈసారి ప్రచారానికి వస్తారా? గత ఎన్నికల్లో సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ వంటి వారు వచ్చి భీమవరం, నరసాపురం, గాజువాకలో ప్రచారం చేసి వెళ్లారు. ఈసారి వారితో పాటు అల్లు అర్జున్ కూడా వస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. అల్లు కుటుంబం కూడా మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన సినీ హీరోలే. మెగా ఫ్యాన్స్ వారికి అభిమానులుగా మారారు. పవన్ ఆదేశిస్తే పార్టీ కోసం ఏదైనా చేయడానికి సిద్ధమని అల్లు అర్జున్తో సహా మెగా హీరోలు చాలాసార్లు అనౌన్స్ చేశారు. మరి ఇప్పుడున్న పరిస్థితిలో పవన్ వారిని పిలుస్తారా, వాళ్ళు వస్తారా, జనాల్లో హీరోలు కనిపిస్తారా అనే చర్చ చాలా జోరుగా వినిపిస్తుంది. మెగా ఫ్యాన్స్ ఓట్లు TDP, జనసేన, బీజేపీలకు ట్రాన్స్ఫర్ కావాలంటే చిరంజీవి, రామ్ చరణ్, అల్లు అర్జున్ సపోర్ట్ కావాలి. బాబు కోరిక మేరకు చిరు వద్ద ఈ విషయాన్ని ప్రస్తావించగా తాము నేరుగా వచ్చి ప్రచారం చేయనని తెగేసి చెప్పేశారని సమాచారం. నిన్ను వదులుకోలేం కాబట్టి సోషల్ మీడియా వేదికగా పిలుపునిస్తామని, తమ వంతు సాయం పరోక్షంగా అందిస్తామని వారు చెప్పారట.
ట్రిపుల్ ఆర్తో రామ్ చరణ్, పుష్పతో అల్లు అర్జున్ పాన్ ఇండియా హీరోలుగా మారారని, ఇప్పుడు పొలిటికల్గా ప్రచారం చేస్తే వారి భవిష్యత్తు పైన ప్రభావం పడుతుందని, అందువల్ల వీరిద్దరిని ఇందులోకి లాగద్దని తమ్ముడికి అన్న చెప్పాడని ఫిలిం నగర్లో గట్టిగా టాక్ వినిపిస్తుంది. ఇక యువ హీరో, మెగా ఫ్యామిలీ అభిమాని నవదీప్ పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపారు. పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్కి తన మద్దతు ఉంటుందని, ఆయన గెలుపు కోసం ప్రచారం చేస్తానని కూడా చెప్పాడు. నిజాయితీగా ఎవరు పోటీ చేసినా ప్రజలు గెలిపిస్తారని నవదీప్ అంటున్నాడు. నవదీప్ ఎంతో ధైర్యంగా పవన్కి ప్రచారం చేస్తానని చెప్పడం సోషల్ మీడియాలో ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. తాను మెగా ఫ్యామిలీకి వేరే విధేయుడని నవదీప్ చెప్తూ ఉంటారు. అంతేకాదు, చిరంజీవి కూడా నవదీప్ మా ఫ్యామిలీకి సన్నిహితుడని చెప్పుకొచ్చారు. నవదీప్కు తోడు dance master Jani, cine T V నటులు సాగర్, పృథ్వీ, హైపర్ ఆది, గెటప్ సీన్లు జనసేనకు క్యాంపెయినర్లుగా ఉన్నారు. మెగా ఫ్యామిలీ హీరోలు కూడా రంగంలోకి దిగితే ఫలితాల్లో హవా కనిపించడం ఖాయం అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ని ఈ వీడియో కామెంట్ సెషన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేసే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాకు వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీలు మీకు అందించే క్యాపబిలిటీని మాకు ఇస్తుంది. Please subscribe to Meta News.